Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, మోడీ ఆశీస్సుల కోసం చంద్రబాబు నాయుడుతో kcr రాయబారం అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను. ఆ టైటిల్ గురించి ఇప్పుడు డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ రోజున kcr ఒకే ఒక్క ఓటమి ఆయన అధపాతాలను తొక్కేసింది. ఒకే ఒక్క ఓటమి తెలంగాణ ప్రజలకు ముఖం చూపించుకోలేని పరిస్థితిని తీసుకొచ్చింది. ఒకే ఒక్క ఓటమి kcrని, తెలంగాణ జాతి పిత అనిపించుకున్న kcrని ఈరోజు పూర్తి స్థాయిలో రాజకీయ మనుగడ లేకుండా చేసింది. సో అంత స్థాయిలో kcr ఈరోజు ఒక డిఫెన్స్లో పడిపోయిన పరిస్థితి ఉంది. ఆయన డిఫెన్స్లో పడితే పర్లేదు, ఆయన నమ్ముకున్న ఆయన ఫ్యామిలీ, ఆయన నమ్ముకున్న పార్టీ, ఆయన నమ్ముకున్న పార్టీ క్యాడర్, పార్టీ శ్రేణులు కావచ్చు, పార్టీ నేతలు కావచ్చు, వీళ్ళందరి పరిస్థితిని కూడా kcr ఈ రోజున ఒక క్వశ్చన్ మార్క్లో పడేశారు. ఇవన్నీ కూడా ఆయన సెల్ఫ్ గోల్స్ కారణంగానే, అవన్నీ ఆయన స్వయంకృత అపరాధులే. అధికారంలో ఉంటే నా అంత తోడు లేడనే అహంభావం, అధికారంలో లేకుంటే పూర్తిగా ఫామ్ హౌస్కి పరిమితం అయ్యే ఆత్మన్యూనత, ఇవే kcrని ఈ రోజున ఒక ప్రాంతీయ పార్టీ అధినేత ఎలా ఉండకూడదు అనడానికి ఆయన ఒక లైవ్ ఎగ్జాంపుల్గా మిగలడానికి కారణం అని చెప్పుకోవచ్చు. సరే, పార్టీ ఓడిపోవడం, పార్టీలో ఓటములు గెలుపులు ఉండటం సహజం, ప్రభుత్వంలో అధికారంలో ఉండటం సహజం. కాకపోతే ఇక్కడ పెద్దవాళ్ళు చెప్పినట్టు అది ఎప్పుడైనా సరే విజయాన్ని ఓన్ చేసుకునే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. అంటే విజయానికి తండ్రులు ఎక్కువ మంది ఉంటారు, అపజయాన్ని ఓన్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఈ చిన్న సూక్ష్మాన్ని కూడా గ్రహించలేని kcr ఈరోజు నిజంగానే తన భవిష్యత్తుకు తానే ఒక పెద్ద బ్లాక్ మార్క్ వేసుకున్నారు. ఆయన అధికారంలో ఉన్న సమయంలో జరిగిన అక్రమాలన్నీ కూడా ఈరోజు kcrని వెంటాడుతూ ఉన్నాయి. అహంకారపూరితంగా నేనే ఇంజనీర్ని అంటాడు, నేనే పెద్ద పెద్ద అగ్రికల్చర్ ఎక్స్పర్ట్ అంటాడు, ఏ రంగం తీసుకున్నా అది నాకు మించిన తోపు లేడంటాడు, అదేమంటే నేను 80,000 పుస్తకాలు చదివాను అంటారు. ఒక మనిషి తన జీవితంలో ప్రతిరోజు ఒక 100 పుస్తకాలు చదివినా 80,000 పుస్తకాలు చదవలేరు అసలు. సో ఇది టెక్నికల్లీ హైలీ ఇంపాసిబుల్. ఇది అంటే ఆ స్థాయిలో నాలెడ్జ్ ఉండి ఉండొచ్చు, బుకిష్ నాలెడ్జ్, కానీ అన్ని పుస్తకాలు చదవడం అనేది అసాధ్యం ఆయన. సో అలా kcr తానే ప్రతి ఒక్కటి తనకే తెలుసు అనే అహంకారంతో ఆయన వెనక ముందు ఆలోచన చేయకుండా, విచక్షణ లేకుండా తీసుకున్న కొన్ని నిర్ణయాలు, అధికారంలో ఉన్నాను కదా అనే అహంకారం, అధికారంలోకి తెలంగాణ ప్రజలు తీసుకొచ్చారు కదా అన్న కృతజ్ఞత లేకుండా ఆయన వ్యవహరించిన విధానం, ఇవన్నీ కూడా ఈరోజు ఆయన భవిష్యత్తుని ప్రశ్నార్థకంలో పడేశాయి. ఒక కాళేశ్వరం మొదలుకొని ఈరోజు కాళేశ్వరం సిబిఐకి ఇచ్చింది ప్రభుత్వం. రేవంత్ రెడ్డి నిన్న మొన్నటి వరకు సిట్ అనుకున్నారు, కానీ ఈ విషయంలో బీజేపీ సంగతి ఏంటో కూడా తేలుద్దాం అనుకున్నట్టున్నారు. అందుకని ఈరోజు ఏకంగా సిబిఐకి దాన్ని అప్పగించి బాల్ సిబిఐ కోర్టులోకి తన్నేశారు రేవంత్ రెడ్డి. ఆ కేసు ఒక్కటేనా? ఈరోజు ఫోన్ ట్యాపింగ్ కేసు. అసలు నన్ను అడిగితే ఈ కాళేశ్వరం చేసిన అక్రమాలు కానీ, ధరణి పోర్టల్ పేరుతో చేసిన అక్రమాలు కానీ, గొర్రెల విషయంలో చేసిన అక్రమాలు కానీ, కాగ్ కడిగేసిన విధానం కానీ, ఫార్ములా 1 రేసులు కానీ, ఇవన్నీ చాలా చిన్నవి అనుకుంటాను ఈ ఇష్యూ ముందు. ఫోన్ ట్యాపింగ్, నువ్వు ఇంట్లో నీ పక్కనే ఉన్న నీడను కూడా నమ్ముకోలేకుండా నువ్వు అధికారులతో ఫోన్ ట్యాపింగ్ చేయించావంటే అంతకన్నా నాశనం ఏది ఉండదు మనల్ని సర్వనాశనం చేయడానికి. నీ ఇంట్లో ఉన్న అల్లుడి ఫోను ట్యాపింగ్ చేస్తావు, అల్లుడు భార్య ఫోను ట్యాపింగ్ చేస్తావు, నీ కోడలు ఫోను ట్యాపింగ్ చేస్తావు. సో ఇంకా kcrకి ఎవరి మీద నమ్మకం ఉంది? నీ కూతురు ఫోను, నీ అల్లుడి ఫోను ట్యాప్ చేయించిన తర్వాత నీకు అధికారం ఏం చావను, లేకపోతే నీ ఈ డబ్బు, ఈ అహంకారం ఇవన్నీ ఏం చేసుకోవడానికి ఇంత పతనమైన తర్వాత? సో అంతకన్నా పనికి మాలిన చర్య ఏదీ లేదు. ఈ రోజున ఆ కేసు kcrని తరుముకుంటా వస్తుంది. సరే, కాళేశ్వరంలో సిబిఐకి అప్పగించారు కాబట్టి రేవంత్ రెడ్డి అది ఎప్పటికి వెళ్తుంది, ఎప్పటికి తేలుతుంది, అసలు నిజంగా బీజేపీ kcr మీద ఫోకస్ పడుతుందా, నిజంగా ఈ కేసులో ఆయన అరెస్ట్ చేస్తుందా అనేది ప్రస్తుతానికైతే $1 మిలియన్ ప్రశ్న. బీజేపీకి అండ్ kcrకి మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయో కూడా మనకు తెలిసిందే. సో ఇలాంటి సందర్భంలో ఈరోజు ఫోన్ ట్యాపింగ్ అంశం kcrని నిజంగానే వెంటాడుతూ వస్తోంది. ఇప్పటికే మనం చూస్తే ప్రవీణ్ రావు లాంటి వాళ్ళు, అంతకుముందు ప్రభాకర్ రావు లాంటి వాళ్ళు, శ్రవణ్ రావు లాంటి వాళ్ళు చాలా కన్ఫెస్ అయి ఉన్నారు పోలీసుల ముందు, ఏమేం చేశాం ఏమేం చేశాం అనేది. సో లేటెస్ట్గా ఈ అంశంలో కొంతమంది కీలక అధికారుల మీద కూడా ఫోకస్ పెట్టింది ఏదైతే సిట్. అంతేకాదు ఇంకో కీలక అంశం ఏంటంటే ఇక్కడ kcrకి సంబంధించి ఆయన ఓఎస్డీగా చేస్తున్నారు రాజగోపాల్ రెడ్డి. ఆయన్ని పోలీసులు ఎంక్వైరీ చేసే ప్రయత్నం చేశారు. చాలా కీలకమైన ఆధారాలు ఆయన దగ్గర పోలీసులు సేకరించే ప్రయత్నం చేశారు. సో ఈ క్రమంలోనే రేపో మాపో kcrను కూడా విచారణకు పిలవబోతా ఉన్నారు. సో kcrను విచారణకు పిలిస్తే పూర్తి స్థాయిలో kcr అడ్డంగా ఇరుక్కుపోయినట్టే. kcr విచారణకు వెళ్తారు, కోర్టుకు వెళ్ళినా ఈ విషయంలో ఆయనకి ఎగ్జామ్షన్ వస్తుందని కూడా నేను అందుకోను. అందుకే ఇక kcr విచారణకు హాజరయ్యాడు అంటే ఆయన అరెస్ట్ తప్పదనే ప్రచారం కూడా జరుగుతోంది. ఒకవైపు ఫార్ములా 1 కేసు kcrను తరుముకుంటూ వస్తోంది, ఇంకోవైపు చూస్తే ఆయన ఈ కేసు విషయంలో కోర్టుకు వెళ్ళినా కోర్టు ఎగ్జామ్షన్ కూడా ఇవ్వట్లేదు. సో ఆల్రెడీ విచారణకు కూడా ఆయన హాజరు కాబోతా ఉన్నారు. పూర్తిగా నిండా ఆధారాలతో సహా కేటీఆర్ లాంటి వాళ్ళు మునిగిపోయినారు దీంట్లో. ఈరోజు kcr మాత్రం ఫోన్ ట్యాపింగ్ విషయంలో తప్పించుకునే పరిస్థితి కనిపించట్లా. గతంలో ఇదే ఇష్యూలో ఓటుకు నోటు లాంటి ఒక అంశంలో చంద్రబాబు నాయుడిని అడ్డంగా బుక్ చేసే ప్రయత్నం చేశారు kcr, రేవంత్ రెడ్డిని అడ్డం పెట్టుకొని వాళ్ళిద్దరినీ కూడా ఆడుకునే ప్రయత్నం చేశారు. అలాంటి kcr ఈ రోజున తనను తాను కాపాడుకోవడం కోసం ఈరోజు చంద్రబాబు నాయుడుతోని రాయబారం నడిపిస్తున్నారని కూడా కొంత సమాచారం. ఆ పార్టీలో చాలామంది టీడీపీ నేతలు ఉన్నారు. అసలు టీడీపీని తెలంగాణ వేదిక మీద నుంచి క్లియర్ చేసే ప్రయత్నం చేసిందే kcr. చాలా సక్సెస్ఫుల్గా టీడీపీ లాంటి ఒక జాతీయ పార్టీ తెలంగాణలో ఉంటే తనకి ఎగ్జిస్టెన్స్ ఉండదు అనేది kcrకి తెలుసు. అది బీసీల గొంతుకు కాబట్టి. అందుకే తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడిని, టీడీపీని వెళ్ళగొట్టే ప్రయత్నం చేశారు. అందులో కొంత సక్సెస్ కూడా అయ్యారు. అయితే ఆ చంద్రబాబు నాయుడిని ప్రతినిత్యం కూడా వెంటాడారు. పక్క రాష్ట్రంలో ఉన్న ఒక ఓటుకు నోటు దగ్గర నుంచి ఒక రిటర్న్ గిఫ్ట్ పేరుతోని జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడం దాకా ప్రతినిత్యం ఏదో ఒక రూపంలో చంద్రబాబు నాయుడిని వెంటాడే ప్రయత్నం చేశారు kcr. తనకు అవకాశం దొరికినప్పుడల్లా ఒక పనికి మాలిన భాషతోనే ఆయన్ని హ్యూమిలేట్ చేసే ప్రయత్నం చేశారు. The dirtiest politician of India అంటూ కూడా మాట్లాడారు చంద్రబాబు నాయుడు. అంతేకాదు 18లో కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకుని, అది ఆయన రాజకీయ నిర్ణయం, బీజేపీతో తెగదెంపులు చేసుకున్నారు, కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకున్నారు. దాన్ని కూడా క్వశ్చన్ చేశారు kcr. దాన్ని కూడా హేళన చేయడం జరిగింది. ఆఖరికి హరికృష్ణ బిడ్డకి టికెట్ ఇవ్వడాన్ని కూడా తప్పుపట్టారు kcr.
ఇక ఆ తర్వాత మనం చూస్తే రిటర్న్ గిఫ్ట్ పేరుతోని తన మంత్రుల్ని జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా ప్రచారం చేయించారు. చంద్రబాబు నాయుడు ఓడిపోయిన తర్వాత కూడా తనకు అవకాశం వచ్చినప్పుడల్లా ఆయన టార్గెట్ చేసేవాళ్ళు. ఆఖరికి ఆయన అరెస్ట్ అయితే కూడా అది ఒక పెద్ద మిలీనియం జోక్గా కేటీఆర్ లాంటి వాళ్ళు మాట్లాడారు. kcr కనీసం ఖండించలా, పక్క రాష్ట్రంలో జరుగుతున్న అరెస్టులతో మాకేం సంబంధం అంటూ హరీష్ రావు మాట్లాడారు. అంతేకాదు, ఈరోజు ప్రతి ఒక్క విషయంలో చంద్రబాబు నాయుడిని హ్యూమిలేట్ చేసిన విధానం ఆయన అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ అధికారం దూరం అవడానికి కారణమైంది. ఆ కోపమే టీడీపీ క్యాడర్లో చైతన్యం తీసుకొచ్చింది. 2 వర్స్ 2 ఓట్లన్నీ కూడా కాంగ్రెస్ వైపు ర్యాలీ అవ్వడానికి కారణమైంది. సో ఇవన్నీ కూడా ఈ రోజున kcr చేసిన పాపాలన్నీ కేసుల రూపంలో శాపాలుగా ఆయనకి తగులుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మహాప్రభువు నన్ను కాపాడండి అనే విధంగా ఆయన చంద్రబాబు నాయుడుతో రాయబారానికి పంపిస్తూ ఉన్నారు. తన పార్టీలో కొంతమంది సీనియర్ నేతల్ని చంద్రబాబు నాయుడు దగ్గరికి పంపిస్తూ ఉన్నారు. ఎలాగైనా సరే ఈ విషయంలో ఫోన్ ట్యాపింగ్ లాంటి అంశాలే కావచ్చు, కాళేశ్వరం లాంటి అంశాల్లో బీజేపీతో ఎలాగైనా పొత్తులుగా విలీనానికా ఒప్పించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు దగ్గరకు, అంటే బీజేపీ నేతలతో కనీసం అపాయింట్మెంట్ కూడా దొరికే పరిస్థితి ఈ రోజు లేదు kcr కానీ కేటీఆర్. అందుకే చంద్రబాబు నాయుడుతో రాయబారం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఎన్డీఏలో చాలా కీలక భాగస్వామి చంద్రబాబు నాయుడు, మోడీకి అమిత్ షాకి అత్యంత సన్నిహితుడు కాబట్టి ఆయనతో రాయబారం చేసే ప్రయత్నం చేస్తున్నారనేది మనకున్న సమాచారం. ఆల్రెడీ కేటీఆర్ చెప్తా ఉన్నారు, నా తమ్ముడు లోకేష్ నేను కలుస్తూ ఉంటాను తప్పేంటి అని. సో అటు kcr కూడా పూర్తిగా ఈసారి చంద్రబాబు నాయుడు మీదే ఆధారపడ్డారని కూడా చెప్తా ఉన్నారు. ఈయన క్షమించడం అలవాటే చంద్రబాబు నాయుడికి. నన్ను కనీసం తన అరెస్టును ఖండించకపోతే అదే కేటీఆర్ తుంటి విరగ కొట్టుకుని హాస్పిటల్లో ఉంటే వెళ్ళి పరామర్శించి వచ్చారు. పాపం ఎంతమంది తిడుతున్నారు. మరి ఈసారి నిజంగానే బీజేపీతో kcr అరెస్ట్ కాకుండా చంద్రబాబు నాయుడు కాపాడారంటే నిజంగా చంద్రబాబు నాయుడిని తెలంగాణ టీడీపీ క్యాడర్ కూడా క్షమించదు. Let's see మరి ఈ విషయంలో చంద్రబాబు నాయుడు నిజంగా తన దగ్గరకు kcr రాయబారం తీసుకొస్తే ఆయన ఎలాంటి మూవ్ తీసుకోబోతున్నారనేది మాత్రం తెలంగాణ రాజకీయాల్లో చాలా ఆసక్తికరమైన అంశంగా మారింది.